నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని పోలీసులను చూసి ప్రవాసులు భయపడుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఎక్కడైనా పోలీసులు చెకింగ్ చేస్తూ ఉన్నారంటే కానీ ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా వాళ్ళ యొక్క గమ్యస్థానాలకు వెళుతూ ఉంటారు. అటువంటి పోలీసులు ప్రవాసులకైతే భరోసా కల్పిస్తూ ఉన్నారు. కువైట్లో మీరు చట్టబద్ధంగా నివసిస్తూ ఉన్నప్పటికీ మేము మీ జోలికి రామని చెప్పేసి, కువైట్లో ఎవరైతే అకామా లేని వారు, ఎటువంటి గుర్తింపు పత్రాలు లేని వారు, అకామా ఉండి కూడా ఒక యజమాని దగ్గర వీసా పొంది మరొక యజమాని దగ్గర పనిచేసేవారు, అలాగే వాంటెడ్ వ్యక్తులు, క్రిమినల్ నేరస్తులు, దొంగతనం కేసులో ఉన్నవారు, పరారీ కేసులు నమోదైన ప్రవాసులను మాత్రమే మేము అరెస్ట్ చేస్తామని చెప్పేసి, మిగిలిన వారి జోలికి మేము రామని చెప్పేసి, కువైట్ చట్టాలకు విరుద్ధంగా కువైట్లో ఎవరైతే నివసిస్తూ ఉన్న ప్రవాసులు ఉన్నారో వాళ్ళు మాత్రమే మా యొక్క టార్గెట్ అని చెప్పేసి, అందరూ ప్రవాసులు కాదని చెప్పేసి కువైట్లో ఉన్న పోలీసులు అయితే తెలపడం జరిగింది. స్థానిక మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో అయితే ఒక అధికారి స్పష్టంగా తెలపడం జరిగిందనమాట. కువైట్లో ఉన్న ప్రవాసులందరూ మా టార్గెట్ కాదని చెప్పేసి, కువైట్లో ఉన్న కువైటీ పౌరులైనా ప్రవాసులైనా సరే కానీ చట్టవిరుద్ధంగా ఎవరైతే కువైట్లో ఉన్నారో వారిని మాత్రమే మేము టార్గెట్ చేసుకుంటాము. కువైట్లో ఉన్న ప్రవాసులు పోలీసులను చూసి భయపడద్దండి. ఏదైనా మీకు సమస్య ఉంటే పోలీసులకు మీరు కంప్లైంట్ చేయవచ్చు, ఫిర్యాదు చేయవచ్చు అని చెప్పేసి భయపడవలసిన అవసరం లేదు. మీరు కరెక్ట్గా కువైట్లో నివసిస్తూ ఉన్నంత వరకు ఎవరికి భయపడవలసిన అవసరం లేదన్నా. ఎందుకంటే చాలామంది బయట అకామా మీద, అదే వీసా మీద బయట పనిచేసేవారు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కానీ మనము ఇంట్లో అకామా ఉండి బయట పనిచేస్తూ ఉన్నాము కాబట్టి మనల్ని పట్టుకుంటే కానీ అరెస్ట్ చేసి కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తారు. అలాగే ఎవరైనా సరే కానీ బయట పని చేస్తూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో ఆర్టికల్ ఎయిటీన్ సూన్ వీసా కలిగిన వారు తప్పకుండా మీ యొక్క బతాకా, డ్రైవింగ్ లైసెన్సు, ఒకవేళ అవి లేకపోతే కానీ మొబైల్ ఐడిలో తప్పకుండా మీరైతే డ్రైవింగ్ లైసెన్సు అలాగే బతాకాని అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. ప్రవాసుల జోలికి అనవసరంగా పోలీసులు రామని చెప్పేసి అధికారులు అయితే తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.